హలో అండి అందరికీ, welcome back to my channel. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో ఈ వీడియోలో మీరు thumbnail చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో Diet plan అనమాట. అయితే నేను ఎన్నిసార్లు మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, నేను ఒక డైట్ అనేది స్టార్ట్ చేశాను. సో అది స్టార్ట్ చేసిన తర్వాత నాకు కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చింది. అంటే డైట్ వల్లనే హెల్త్ ఇష్యూ వచ్చిందా అని అయితే నేను చెప్పను, బట్ ఏంటంటే కొంచెం హెల్త్ ఇష్యూ అయితే అయ్యింది. సో దానివల్ల నేను స్టాప్ చేయాల్సి వచ్చింది. అయితే నేను రీసెంట్గా ఒక Doctor దగ్గరికి అయితే వెళ్ళాను. Doctor అయితే నేను ఎందుకు వెళ్ళాను Doctor దగ్గరికి అంటే, నాకు బీపీ ఉంది. సో ఆ బీపీ ట్యాబ్లెట్స్ అనేవి నేను ఒక 1.5 మంత్ నుంచి యూస్ చేయట్లేదు. ఎందుకంటే ఆ ప్రిస్క్రిప్షన్ ఏదైతే ఉందో అది పోయింది, ఎక్కడ పోయిందో తెలీదు. అండ్ అలాగే మెడిసిన్స్ది అది ఉంటుంది కదా స్ట్రిప్, అది కూడా పోయింది. సో అందుకని ఆ మెడిసిన్ ఏంటి అనేది నాకు తెలియట్లేదు అనమాట. ఏదైతే నేను మెడికల్ షాప్లో తీసుకుంటానో అక్కడ కూడా వాళ్ళ దగ్గర కూడా నార్మల్గా కంప్యూటర్లో వారు స్టోర్ చేసుకుంటారు కదా, సో అక్కడ కూడా లేదు. ఎందుకంటే నేను బల్క్లో తీసుకున్నాను, అది తీసుకొని చాలా మంత్స్ అయిపోయింది కాబట్టి వాళ్ళ దగ్గర కూడా వాళ్ళ సిస్టంలో కూడా అవైలబుల్ లేదని చెప్పారు. సో అందుకని నేను హాస్పిటల్కి వెళ్ళాను. అయితే ఇది వరకు నేను వెళ్ళిన హాస్పిటల్ కాకుండా వేరే హాస్పిటల్కి అయితే వెళ్ళాను అనమాట. అయితే అక్కడ Doctor నాకు చెకప్ చేసి ఓకే బీపీ కంట్రోల్లోనే ఉంది, 1.5 మంత్ నుంచి యూజ్ చేయకున్నా కూడా కంట్రోల్లోనే ఉంది అని చెప్పి నాకు బీపీ మెడిసిన్స్ ఇచ్చారు. అయితే అలాగే నాకు ఏం చెప్పారు అంటే, నువ్వు వెయిట్ తగ్గాలమ్మా, వెయిట్ తగ్గితే కనుక నీకు బీపీ మెడిసిన్ కూడా అవసరం లేదు అని చెప్పారనమాట. అయితే నేను చెప్పాను, ఇలా వెయిట్ అంటే డైట్ చేస్తున్నప్పటి నుంచి ఎప్పుడూ ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది నాకు, అంటే మేబీ ప్రాపర్ గైడెన్స్ లేకుండా చేయడం వల్ల అలాగ అవుతుందో, డాక్టర్స్ అబ్జర్వేషన్లో లేకుండా చేయడం వల్ల అలా అవుతుందో అనేసి నేను చెప్తే సరే అని ఆయన నాకు ఒక మంచి డైట్ చార్ట్ అనేది ఇచ్చారనమాట. ఆయన దగ్గర ఒక 50 పేషెంట్స్, షుగర్ పేషెంట్స్ వాళ్ళందరూ కూడా ఆయన చెప్పిన డైట్ ఫాలో అయ్యి మంచిగా వెయిట్ అయితే లాస్ అయ్యారు. అయితే నాకు ఆయన ఖచ్చితంగా చెప్పారు, నేను నీకు ఏదైతే Diet plan ఇస్తున్నానో ఆ Diet plan కనుక నువ్వు కంటిన్యూగా ఫాలో అవుతే ఈజీగా ఒక 3 మంత్స్లో 15 to 20 kgs అయితే weight loss అవుతావు అని చెప్పారనమాట. అయితే ఆ Diet plan ఎలా చెప్పారు ఏంటి అనేది మీ అందరితో కూడా నేను షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది Doctor ఇచ్చిన Diet plan. So అందుకనే నేను మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. అయితే మీకు డైట్ చార్ట్ నేను చెప్తాను, అసలు ఆయన నాకు ఏం చెప్పారు ఏంటి అనేది మొత్తం క్లియర్గా చెప్తాను. వీడియో ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో నేను ఇప్పుడు మీకు నాకు Doctor ఏం చెప్పారు ఏంటి అదంతా కూడా మొత్తం నేను మీకు చెప్తాను.
యూజువల్గా Doctor నాకు ఒక నార్మల్గా నాకు ఇలా మొత్తం అంతా కూడా రాశారు ప్రిస్క్రిప్షన్లో, ఎలా ఏంటి ఎలా ఫాలో అవ్వాలి అనేసి. దాంతోపాటు నాకు ఒక డైట్ చార్ట్ లాంటిది కూడా ఇచ్చారు. సో నేను ఆ డైట్ చార్ట్ అయితే మీకు నేను చెప్తాను. అంటే ఏది యూజ్ చేయొచ్చు, ఏది యూజ్ చేయొద్దు, మనకు బ్రేక్ఫాస్ట్లో ఆల్టర్నేటివ్స్, మళ్ళీ మధ్యాహ్నం లంచ్, డిన్నర్లో ఏమేమి తీసుకోవాలి అసలు అనేది మొత్తం చెప్పారు. సో నేను ఇప్పుడు అదంతా కూడా మీకు చెప్తాను వినండి. అయితే ఒక 5 ఫుడ్స్ అయితే అవాయిడ్ చేయాలి అని ఇక్కడ డైట్ చార్ట్లో ఇచ్చారు. సో ఆ ఫుడ్స్ ఏంటి అంటే వైట్ రైస్. ఏ Doctor దగ్గరికి వెళ్ళినా మనకి ఖచ్చితంగా weight loss అవ్వాలి అంటే రైస్ అవాయిడ్ చేయండి అని చెప్తారు. Doctor అయినా అదే చెప్తారు, డైటీషియన్స్ అయినా అదే చెప్తారు. మీరు చూడండి వెనిలా డైట్లో, మంతెన సత్యనారాయణ గారి డైట్లో వైట్ రైస్ అనేది ఉండదు, ఓకేనా. సో ఇందులో కూడా వైట్ రైస్ అవాయిడ్ చేయమని ఇచ్చారు. ఇడ్లీ, దోశ, పోహ, మురుమురాలు, మళ్ళీ ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా, అలాగే చపాతీ. చపాతీ ఫస్ట్ టైం అనమాట. డాక్టర్స్ యూజువల్గా చపాతీ తినొచ్చు అంటారు కదా, కానీ ఈ Doctor అయితే చపాతీ అవాయిడ్ చేయమని చెప్పారు. వీట్ రోటీ, దొడ్డు రవ్వ ఉప్మా అదే చెప్పాను కదా, గోధుమ రవ్వ అవాయిడ్ చేయాలి. అలాగే మైదా, bakery items, puri, bread, biscuits, samosa, puffs, బోండాలు, ఆలు. నెక్స్ట్ వచ్చేసి no sugar, tea coffees sugarless, లేదా టీ కాఫీస్ అయితే sugarless tea or sugarless coffees తాగొచ్చు అన్నారు. షుగర్ యూస్ చేయొద్దు అని చెప్పారు. ఐస్ క్రీమ్స్ కూడా తీసుకోవద్దు, కూల్ డ్రింక్స్ తీసుకోవద్దు, స్వీట్స్ తీసుకోవద్దు, జాగిరి అంటే బెల్లం తీసుకోవద్దు, హనీ కూడా తీసుకోవద్దు అని చెప్పారు. అయితే వీటికి నెక్స్ట్ ఆల్టర్నేటివ్స్ ఏంటి అనేది చెప్తాను ఇప్పుడు. బ్రేక్ఫాస్ట్లో మనం ఏం తీసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్లో అంటే ఓట్స్, ప్లెయిన్ ఓట్స్ కాదండి, రోల్డ్ ఓట్స్ లేదా స్టీల్ కట్ ఓట్స్ అంటారంట. అయితే నాకు ఈ రోల్డ్ ఓట్స్ అంటే నాకు తెలుసు, కానీ స్టీల్ కట్స్ ఓట్స్ అంటే ఏంటో నాకు తెలీదు. సో నేను అది చూడాలి. సో రోల్డ్ ఓట్స్ తీసుకోవచ్చు మనము. ఉప్మా అంటే ఓట్స్తోని ఉప్మా అన్నా చేసుకోవచ్చు, పోరిజ్ అన్నా చేసుకోవచ్చు, ఏదైనా సరే ఓట్స్ అయితే తీసుకోవాలి బ్రేక్ఫాస్ట్లోకి. పెసరట్టు తీసుకోవచ్చు అని చెప్పారు బ్రేక్ఫాస్ట్లోకి. అయితే ఇక్కడ ఈయన నాకు ఏం చెప్పారంటే, మనం దోశ వేసుకోవాలనుకోండి, మినపగుండ్లు వేసుకొని బియ్యం వేస్తాం. ఇడ్లీ వేసుకోవాలనుకోండి, మినపగుండ్లు వేసుకొని రవ్వ వేసుకుంటాము. సో మినపగుండ్లు అనేవి మనకి మంచిది హెల్త్కి, బట్ రవ్వ, రైస్ ఇవన్నీ అయితే మంచిది కాదు. సో అందుకని ఇలాంటి ఆల్టర్నేట్ ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఇంకా ఓకేనా? సో పెసరట్టు తీసుకోవచ్చు, స్ప్రౌట్స్ తీసుకోవచ్చు, ఫ్రై చేసన్నా తీసుకోవచ్చు, రాగా అయినా తీసుకోవచ్చు స్ప్రౌట్స్. అలాగే 2 ఎగ్స్ తీసుకోవాలి. 2 ఎగ్స్, ఫ్రూట్స్లో కూడా కొన్ని ఫ్రూట్సే, అవకాడో ఫ్రూట్, బెర్రీ ఫ్రూట్స్, గోవా, జాంపండు, నట్స్ తీసుకోవచ్చు. నట్స్తోని అంటే మీరు స్మూతీ అంటే ఇప్పుడు చెప్పేవన్నీ కూడా మీరు ఎలా చేసుకుంటారు అనేది మీ ఇష్టం అనమాట. బట్ మీరు అవైతే తీసుకోవాలి. మీరు ఏమంటారు, వాటిని సాలాడ్లో వేసుకొని తింటారా, లేదా పోరిజ్ లాగా చేసుకొని తింటారా, ఏదైనా స్మూతీ చేసుకొని తాగుతారా? సో ఇదంతా కూడా మన ఆప్షన్ అనమాట. ఇదంతా మన ఆప్షనే ఎలా చేసుకోవాలి, బట్ అవి అయితే తీసుకోవాలి అనేసి చెప్పారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెజిటేబుల్ సాలాడ్ తీసుకోవచ్చు. క్యారెట్, కీరా, టమాటో, క్యాబేజ్, లిట్టూస్, బ్రోకలీ ఇలాంటివి బాయిల్ అయినా చేసి తీసుకోవచ్చు, ఫ్రై అయినా చేసి తీసుకోవచ్చు. అలాగే millets, millet idli, millet dosa, millets plus మినప్పప్పు. కానీ ఇందులో రాగి మాత్రం ఉండొద్దు అని చెప్పారు. ఈ మిల్లెట్స్లో రాగి అయితే అస్సలు ఉండొద్దు, రాగి యూస్ చేయొద్దు అని చెప్పారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మష్రూమ్ ఐటమ్స్ తినొచ్చు, పన్నీర్ ఐటమ్స్ తినొచ్చు. నెక్స్ట్ జావర్ మాల్ట్, జొన్న జావా ఇలాంటివి అన్నమాట. అయితే రాగి జావా కూడా మనం ఇక్కడ తీసుకోవడానికి లేదు. లంచ్లోకి ఇవి బ్రేక్ఫాస్ట్లోకి అనమాట, బ్రేక్ఫాస్ట్లోకి తీసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్లో ఏవైతే చెప్పామో అవే డిన్నర్కి కూడా మీరు చూస్ చేసుకోవచ్చు అనమాట, బ్రేక్ఫాస్ట్లో అవే డిన్నర్కి. అయితే లంచ్లో చూద్దాం ఇప్పుడు ఏం చెప్పారో. లంచ్లో వచ్చేసి క్వినోవా అంట. క్వినోవా నేను కొత్తగా విన్నాను, పేరు నాకు తెలీదు, కానీ నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను. దీని గురించి మంతెన సత్యనారాయణ గారు చాలా బాగా చెప్పారు ఈ క్వినోవా రైస్ గురించి. ఇది చాలా హెల్తీ ఫుడ్ అంటే మంచి ఫైబరు, ప్రోటీన్ ప్రతి ఒక్కటి కూడా ఇందులో ఉంటుందంట. సో ఒకసారి చూడండి కావాలి అంటే ఈ క్వినోవా రైస్. ఇది కొంచెం కాస్ట్లీ, నార్మల్ రైస్తో బ్రౌన్ రైస్తో కంపేర్ చేస్తే కొంచెం అయితే కాస్ట్లీ. అయితే ఇది మాత్రం మనకి డైట్లో అయితే కంపల్సరీ ఇది ఇంక్లూడ్ చేసుకోవాలి, రైస్కి ఆల్టర్నేటివ్ అనమాట ఇది, ఓకేనా. అండ్ అలాగే మిల్లెట్స్ తీసుకోవచ్చు మధ్యాహ్నము వితౌట్ రాగి, ఓకేనా. సో మిల్లెట్స్ తీసుకోవచ్చు. All vegetable curries, dal, sambar, egg curry, paneer, mushroom curry ఇలా ఏవైనా తీసుకోవచ్చు. నాన్ వెజ్లో మాత్రము మటన్ తీసుకోవద్దు, ఫిష్ అండ్ చికెన్ తీసుకోవచ్చు నాన్ వెజ్ ఐటమ్స్లో, మటన్ అయితే తీసుకోకూడదు. అంటే మనకి రైస్కి బదులుగా ఇలా క్వినోవా, ఈ మిల్లెట్స్ వితౌట్ రాగి ఇవి తీసుకోవచ్చు అనమాట. సో కర్రీస్ అయితే చెప్పాను కదా, ఇక్కడ ఆల్ వెజిటేబుల్స్ అనమాట. ఇక్కడ వెజిటేబుల్స్లో రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు. కాకపోతే డైరీలో మాత్రం మనకి రిస్ట్రిక్షన్స్ ఏమున్నాయి అంటే మిల్క్ అయితే తీసుకోకూడదు అని చెప్పారు. నాకు ఇచ్చిన డైట్లో అయితే మిల్క్ అస్సలు తీసుకోవద్దు, బటర్ మిల్క్ తీసుకోవచ్చు అని చెప్పారు. మిల్క్ తీసుకోవద్దు, బటర్ మిల్క్ అయితే తాగొచ్చు, సో నో ప్రాబ్లం. పన్నీర్ ఇలాంటివి అయితే తీసుకోవచ్చు, కానీ మిల్క్ మాత్రం తీసుకోవద్దు అని చెప్పారు నాకు. అలాగే డిన్నర్లోకి same as lunch or breakfast.
అయితే నాకేం చెప్పారంటే డిన్నర్లోకి జొన్న రొట్టె తీసుకోమని చెప్పారు నాకు. అయితే ఇక్కడ క్వాంటిటీ రిస్ట్రిక్షన్ లేదు నాకు ఇచ్చిన దాంట్లో, మన కడుపు నిండా తినొచ్చు అనమాట. కానీ ఇవి తినాలి. సో క్వాంటిటీ రిస్ట్రిక్షన్ అయితే ఏమీ లేదు ఇందులో. అయితే డిన్నర్లో మాత్రము డిన్నర్ 7 to 7:30లో అయితే ఫినిష్ చేసేయమని చెప్పారు. ఏదైనా కర్రీస్ తీసుకోమన్నారు, బోన్ సూప్ తీసుకోమని చెప్పారు. ఏదైనా కర్రీ తీసుకోండి, బట్ ఇవైతే యూజ్ చేయాలి బ్రేక్ఫాస్ట్లో, డిన్నర్లో, బ్రేక్ఫాస్ట్లో, లంచ్లో, డిన్నర్లో. ఓకే. అయితే డిన్నర్లో నాకైతే రాగి జొన్న రొట్టె తినమని చెప్పారు. సో ఎన్ని చపాతీలు ఎన్ని తింటామండి, మహా అయితే 2 తినగలుగుతామేమో, నేనైతే ఒకటే తింటాను. ఇంకా ఎక్కువ తినాలి అంటే ఇంకొకటి తింటామేమో అంతే, అంతకుమించి ఎక్కువైతే ఏం తినము. అండ్ ఇదనమాట. అండ్ నట్స్ కూడా తీసుకోవచ్చు అని చెప్పారు, సీడ్స్ ఇంకా నట్స్. సో అవేంటివో కూడా చెప్తాను చూడండి. డైరీలో మనము మిల్క్ తీసుకోకూడదు, నాకు మిల్క్ తీసుకోకూడదు. నార్మల్గా అయితే మిల్క్ తీసుకోవచ్చు, కానీ నన్ను మిల్క్ తీసుకోవద్దని చెప్పారు. పెరుగు తీసుకోవచ్చు, బటర్ తీసుకోవచ్చు, చీజ్ తీసుకోవచ్చు, పన్నీర్ తీసుకోవచ్చు. అండ్ అలాగే nuts, no dry fruits, dry fruits ఏవి తీసుకోకూడదు. క్యాష్యూస్ తీసుకోవచ్చు, ఆల్మండ్స్ తీసుకోవచ్చు, బాదాం తీసుకోకూడదు, పిస్తా తీసుకోవచ్చు, వాల్నట్స్ తీసుకోవచ్చు.
ఇదైతే Doctor నాకు ఇచ్చిన డైట్ చార్ట్ అండి. సో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే మాత్రం ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.